మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో మనకు జోగులాంబ గద్వాల డిస్టిక్కి సంబంధించినటువంటి జిల్లాల వారీగా, అంటే ఆ జిల్లాలో ఉన్నటువంటి మండలాల వారీగా ఖాళీలు అవన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అవన్నీ విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే 1,00,000 ఉద్యోగాల భర్తీ మరో ఏడాది లోపు, కాళేశ్వరపై ఎక్కడైనా చర్చకు సిద్ధము. ఇక్కడ చూడండి, మనకు సంబంధించినటువంటి మాత్రమే మనం మాట్లాడుకుంటే ఏడాది లోపు ఎల్బీ స్టేడియంలో 60,000 మందికి ఉద్యోగ నియామకాల పత్రాలు అందించి దేశంలో రికార్డు సృష్టించింది మా ప్రభుత్వము. 2.5 ఏళ్లు పూర్తి చేసుకున్న లోగా మొత్తం 1,00,000 ఉద్యోగాల భర్తీకి ఈరోజు ఇదే వేదికపై నుంచి మాటిస్తున్నా అంటూ ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అంటే మనకు ఇప్పటివరకు 60,000 ఉద్యోగాలు వాళ్ళ దృష్టిలో ఉన్నటువంటిది, ఇప్పుడు 40,000 ఉద్యోగాలు అయితే తప్పకుండా మేము భర్తీ చేస్తామనేటువంటిది స్పష్టంగా మనకు ముఖ్యమంత్రి గారు చెప్పడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా ఈ నోటిఫికేషన్లు రావడం ఎందుకు కానీ పేపర్లో మాత్రం 1,00,000 ఉద్యోగాలు అనేటువంటిది మెసేజ్ అయితే భారీగా వెళ్ళిపోతుంది ప్రజల్లోకి. మన యొక్క నిరుద్యోగ తల్లిదండ్రులు ఏమంటున్నారంటే, అరే ఉద్యోగాలు బాగానే ఇస్తున్నారు కదా అనే ఉద్దేశం అయితే అడుగుతూ ఉన్నారు. బట్ ఇక్కడ చూస్తుంటే వాస్తవానికి ఉద్యోగ నోటిఫికేషన్లు అనేటువంటిది పేపర్ ప్రకటన వరకే ఉంటున్నాయి, కానీ స్పష్టమైన వైఖరి అనేటువంటిది ప్రభుత్వం నుంచి రావడం లేదు. ఎప్పుడు ఏమిటి ఎలా అనేటువంటిది ఆలోచనలోనే నిరుద్యోగ అభ్యర్థులు ఉన్నారు. అదే రకంగా 81 మంది జైల్స్కు ప్రిన్సిపల్గా పదోన్నతులు, ఇంటర్ విద్యా కమిషనరేట్లో కౌన్సిలింగ్, కొత్త బాధ్యతలను నిబద్ధతతో సమర్థవంతంగా నిర్వహించాలని చెప్పడం అనేటువంటి జరిగింది. 81 మందికి జేఎల్స్కు ప్రిన్సిపాల్గా పదోన్నతి రావడం అనేటువంటి జరిగింది. అంటే జేఎల్ కొద్దిగా మనకి ఇంకా వేకెన్సీ అనేటువంటిది పెరగడం అనేటువంటి జరిగింది. కాబట్టి మరికొన్ని అంటే పదోన్నతులు ఇస్తే మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్కి అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే జేఎల్స్కు జేఎల్గా ప్రమోషన్ ఎవరికి ఇయ్యరు కాబట్టి మనం జేఎల్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ మాత్రమే ఉంది ఇప్పటి వరకు. కాబట్టి మనకు ఒక 81 పోస్టులు అయితే పెరిగినట్టే మరి మన డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయడానికి ప్రభుత్వం నుంచి మన నుంచి కూడా ఒక సంతోషకరమైనటువంటి విషయము. అదే రకంగా వెబ్సైట్ వెబ్ ఆప్షన్లో మార్పులకు నేడు ఆఖరి. అదేవిధంగా డిగ్రీ కాలేజీలో ఆటకెక్కిన బోధన, విద్యా సంవత్సరం ప్రారంభమై 40 రోజులు ఇంకా గెస్ట్ లెక్చరర్లు రెన్యువల్ చేయని వైనము, ఉన్న పోస్టుల్లో సగం మంది గెస్ట్ లెక్చరర్ దిక్కు. కాబట్టి దీనికి మనకందరికీ తెలుసండి, సెమిస్టర్ పరీక్షలు ఉంటాయి కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో డిగ్రీ లెక్చరర్లు అనేటువంటిది నిజంగా తప్పకుండా ప్రభుత్వం నోటిఫికేషన్ వేస్తామని మర్చిపోయినటువంటి సంగతి మనందరికీ తెలుసండి. దాదాపుగా మనకు ఉన్నటువంటి దాంట్లో ఇప్పటి వరకు 8 యూనివర్సిటీల్లో 149 ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. వీటిలో 4132 డిగ్రీ కాలేజీ లెక్చరర్ పోస్టులు ఉన్నాయి. అయితే 1940 మంది గెస్ట్ లెక్చరర్లు ఉన్నారు. మినిమం టైం స్కేలు కాంట్రాక్ట్ పద్ధతిలో 462 మంది లెక్చరర్ పనిచేస్తూ ఉన్నారు. అంటే దాదాపు 50% గెస్ట్ లెక్చరర్లతోనే ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. సో ఏది ఏమైనా ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో డిగ్రీ లెక్చరర్ల కాలేజీలో తప్పకుండా ఈ పరిస్థితిని ఇది కావాలంటే తప్పకుండా కొత్త నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈ రకంగా ఉన్నటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా డిగ్రీ నోటిఫికేషన్ అనేటువంటిది రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ప్రభుత్వ స్కూళ్లకు ఇంటర్నెట్, అదే రకంగా డిజిటల్ బోధనకు తొలగనున్న అడ్డంకులు, అదే రకంగా తెలంగాణ ఓపెన్ స్కూల్ అడ్మిషన్ల గడువు పొడిగింపు, టాస్ నుంచి 10 ఇంటర్ కోర్సులకు సవరించినటువంటి అడ్మిషన్ షెడ్యూల్, మీ సేవ అధికారిక వెబ్సైట్ ద్వారా అప్లికేషన్ సమర్పణ, లేట్ ఫీజుతో అప్లికేషన్ సమర్పణకు ఆగస్టు 28 వరకు దానికి సంబంధించినటువంటి ఇవ్వడం జరిగింది. అదే రకంగా 21,992 స్కూళ్లకు గ్యాస్ కనెక్షన్లు అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. బెస్ట్ టీచర్ అవార్డుల దరఖాస్తులు గడువు పొడిగింపు, ఇది ఇంకా పొలిటికల్ ఆధారంగానే వస్తూ ఉంటాయి కామన్గా. సో ఏది ఏమైనా ఇంకా మనకు ఒకటి గద్వాలకు సంబంధించినటువంటి పోస్టుల సంఖ్య ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, వసతులు సరే గురువులు ఎక్కడ, పాఠశాలల్లో సబ్జెక్టుల వారీగా ఖాళీలు అనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే ఇప్పుడు మండలం మొత్తం అంటే ఇక్కడ మండలాల వారీగా ఇక్కడ మనకు వేకెన్సీ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. పోస్టుల ఖాళీలు అనేటువంటిది ఒక్కసారి చూసినట్లయితే ధరూరు మండలం కావచ్చు, అల్వాల్పాడు మండలం కావచ్చు, భారీగా ఖాళీలు ఉన్నాయి. అయితే జోగులాంబ గద్వాల మొత్తము 2396 పోస్టులు ఉండగా దీంట్లో 2060 మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. అంటే 336 ఖాళీలు ఉన్నాయి. ఇందులో ఎస్జిటీలు 149 ఖాళీలు ఉన్నాయి. మిగతా సబ్జెక్టు టీచర్లు 187 ఉన్నాయి. కాబట్టి ఈ రెండు మనకు చాలా 336 ఖాళీలు అయితే ఉన్నాయి మనకు. అయితే విద్యా వాలంటీర్ల ద్వారా మాత్రమే ఈ పోస్టులు నడుస్తూ వస్తూ ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు మనకు విద్యా వాలంటీర్లు రాలేదు. కాబట్టి ఇవన్నీ కూడా నిరుద్యోగ అభ్యర్థులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి పోస్టులు. కాబట్టి ఒక జోగులాంబ గద్వాల డిస్టిక్లోని 336 ఖాళీలు అయితే ఉన్నాయి మనకు. ఇక్కడ చూస్తాం మనం మండలము మొత్తం పోస్టులు ఉన్న టీచర్లు. ఇంకోటి ఏంటంటే దాదాపు ఇంగ్లీష్కి సంబంధించింది మన సబ్జెక్టు, మనం పనిచేస్తున్న జిల్లా కాబట్టి ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఇప్పటికే 7 రిటైర్మెంట్స్ అనేటువంటిది అయినాయి మనకు. కాబట్టి ఈసారి అయితే జోగులాంబ గద్వాల డిస్టిక్లో కొద్దిగా ఖాళీల సంఖ్య అనేటువంటిది కొద్దిగా ఎక్కువనే ఉండడానికి అవకాశం ఉంది. ఇంకో విషయం ఏంటంటే మొన్న మొన్నటి వరకు మ్యూచువల్ కూడా ఇచ్చారు కాబట్టి ఆ మ్యూచువల్లో కూడా ఎక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, స్పోర్ట్స్ కేసులో ఉన్నటువంటి వాళ్ళు కూడా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి కొద్దిగా మనకైతే ఊరట కలిగించేటువంటి విషయం. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, bye.